కలర్ చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే ఇంకా అదిరిపోయింది. వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని తింటుంటే ఇది కదా అసలైన రాయలసీమ ఉసిరికాయ పచ్చడి అనిపించింది. మేము వాడిన ఉసిరికాయలు అయితే ఇవి. స్టార్టింగ్ అయితే చాలా భయపడ్డాము, ఏంటి వీటితో ఉసిరికాయ పెడితే బాగుంటుందా, అసలు నిల్వ ఉంటుందా అనేసి డౌట్తో పెట్టాము. కానీ టేస్ట్ అయితే భలే వచ్చింది. యాక్చువల్లీ ఇవి పారమి కాదు, నాటువి. మాకు తెలిసిన వాళ్ళు కొండకెళ్ళి కోసుకొని వచ్చారు. నార్మల్ ఉసిరికాయలతో పెట్టిన వాటికంటే కొండ ఉసిరికాయలతో పెడితే వచ్చే టేస్టే వేరు అసలు. పక్కా కొలతలు కూడా తెలియని అవసరం లేదు. చేయడం చూశాక అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేయొచ్చు, అంత ఈజీగా చెప్పింది అమ్మ. అందరూ ఇన్ని కేజీలకు ఇన్ని గ్రాములు ఇలా చెప్తుంటారు కదా, ఆ గ్రాములు అవన్నీ అర్థం కాదు. బట్ మేమైతే గ్లాసులతో కొలతేసి చెప్పాము. ఇది చాలా ఈజీ అవుతుంది. మేము తీసుకున్న ఉసిరికాయలు అయితే 5 గ్లాసుల నిండా వచ్చాయి. ఉసిరికాయల్ని నీట్ గా క్లీన్ చేసుకుని తడి లేకుండా చూసుకోవాలి. ఖచ్చితంగా ఆయిల్ అయితే ఎక్కువ హీట్ కాకూడదు. లో ఫ్లేమ్ లో ఉన్నప్పుడు మాత్రమే ఉసిరికాయల్ని వేసి ఉడకబెట్టాల్సి ఉంటుంది. బాగా వేడెక్కిన నూనెలో వేస్తే ఉసిరికాయలు నల్లగా మాడిపోతాయి, అంతేకాని లోపల ఉడకవన్నమాట. ఇలా ఫోర్కుతో గుచ్చినప్పుడు ఈజీగా లోపలికి వెళ్తే ఉసిరికాయ ఉడికినట్టు. పచ్చడి పెట్టేప్పుడు ఆయిల్ ఇంతే వేసుకోవాలని ఏం లేదు, తక్కువ అయితే మళ్ళీ ఆయిల్ ని హీట్ చేసి చల్లార్చి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మేము 5 గ్లాసుల ఉసిరికాయలకి 150 గ్రాముల చింతపండు తీసుకున్నాము. పావు కేజీ కంటే తక్కువే. చింతపండులో పిచ్చలు తొక్కలు ఏమీ లేకుండా క్లీన్ చేసేసుకొని ఇలా వాటర్ని ఉడికిన తర్వాత అందులో చింతపండు వేసేసి నానబెట్టేసాము. ఇలా వేడి నీళ్ళల్లో వేయటం వల్ల త్వరగా నానిపోతుంది. పూర్తిగా చల్లారాక మిక్సీ వేసేసుకున్నాం మెత్తగా. అలా వేయడం వల్ల చింతపండు వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ చింతపండు తక్కువైనా కానీ లాస్ట్లో అడ్జస్ట్ చేయొచ్చు కలిపేప్పుడు. మేము కారం కూడా ప్యాకెట్ కారం కాదు యూస్ చేసింది, మిరపకాయల్ని స్వయంగా ఎండపెట్టి దాన్ని పట్టించి కారం ప్రిపేర్ చేసుకున్నాము. చూసారు కదా ఎంత ఎర్రగా ఉందో. అండ్ ఇందులో వాడే ఉప్పు కూడా కల్లుప్పు యూస్ చేసాము, దాన్ని మెత్తగా చేసాము. కల్లుప్పుని మిక్సీ పట్టే ముందు ఎండలో ఆరబెట్టాలి తడంత పోయేంత వరకు, తర్వాతే మిక్సీ పట్టాలి. తర్వాత ఆవాలు మన స్పూన్ తోటి 6 స్పూన్లు వేసేసి మీడియం ఫ్లేమ్ లో వేయించి పక్కన పెట్టేసుకున్నాము. మెంతులు కూడా వేయించాలి, కానీ ఆవాలు ఎన్నైతే వేస్తామో అందులో సగం మెంతులు వేసుకోవాల్సి ఉంటుంది, అంటే 3 స్పూన్లు. పొరపాటున మెంతులు ఎక్కువైతే చేదవుతుంది పచ్చడి, జాగ్రత్త. ఈ రెండింటిని చల్లార్చి మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఉసిరికాయలు ఉడకబెట్టిన నూనెలోనే మిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసి 1 మినిట్ వరకు అలా వేయించి అందులో కొంచెం పసుపు మరియు ఇంగువ పౌడర్ కూడా వేయాలి. కొంచెము కరివేపాకు కూడా వేసేసి మనం మిక్సీ పట్టుకున్న చింతపండు గుజ్జును ఇందులో వేసేసి అందులో ఉన్న తడంతా ఎగిరిపోయేంత వరకు వేయించాలి. అలా వేయించిన దాన్ని పక్కన పెట్టేసుకొని ఉడకబెట్టిన ఉసిరికాయలలో ఒక గ్లాసు కారం వేస్తున్నాను, ఒక గ్లాసు ఉప్పు వేస్తున్నా. అలాగే ఆవాలు, మెంతులు మిక్సీ పట్టిన పౌడర్ని కూడా వేస్తున్నాను. ఒకవేళ కారం తక్కువ అయితే కొంచెం ఆయిల్ ని గోరువెచ్చగా చేసి అందులో కారం వేసేసి కలిపేసుకోవచ్చు. ఉప్పు మాత్రం తక్కువ వేయండి, కానీ ఎక్కువ మాత్రం వేయకుండా చూసుకోండి, మళ్ళీ అయినా కలుపుకోవచ్చు తక్కువ అయితే. అలాగే మెంతి పౌడర్ ని కూడా అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవడమే. ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ వేయించి కలుపుకోవచ్చు. అలాగే చింతపండు గుజ్జు కొంచెం తక్కువ అయితే ఆయిల్లో కొంచెం వేడి చేసి ఇలా కలిపేసి ఫైనల్లీ మన టేస్ట్ కు తగ్గట్టుగా ఉప్పు, కారం, పులుపును అడ్జస్ట్ చేయడమే. చాలా ఈజీ కదా.
అస్సలు వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు.
I
hope అందరికీ అర్థమయ్యేట్లు చెప్పాను అనుకుంటున్నాను. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.